హాయ్ అండి, ఈరోజు నేను kunchamapalli ఊర్లో ఉన్నానండి. kunchamapalli tadepalli మున్సిపల్ కార్పొరేషన్, tadepalli మండలం, guntur జిల్లా. మనకి ఇక్కడ తార్ రోడ్డు బిట్టు national హైవేకి దగ్గరలో ఒక మూడు వందల గజాలు. యాక్చువల్గా ఈ రోడ్లో గజాలు అనేవి దొరకవండి, అన్నీ ఎకరాలు లేకపోతే యాభై సెంట్లు, పాతిక సెంట్లు, అవి కూడా డెవలప్మెంట్కే. చాలామంది డెవలప్మెంట్కి అడిగి మధ్యలో డ్రాప్ అయ్యి అలాంటి కేసులు ఉంటుంది. ఎందుకంటే బాగా డిమాండ్ ఉన్న ఏరియా అండి ఇది. ఇదిగోండి మీకు అక్కడ కనిపిస్తుంది ఇది అపర్ణ అపార్ట్మెంట్స్ అదంతా. ఇదిగోండి అంటే అపర్ణ అపార్ట్మెంట్స్. ఆ చుట్టూ కనిపిస్తుందంతా అప్ kunchamapalli అలాగే తాడేపల్లికి సంబంధించిన అపార్ట్మెంట్స్, విల్లాస్, విల్లా ప్రాజెక్టులు. ఈ రోడ్డు చివర మీకు అపార్ట్మెంట్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్. అదిగోండి ఆ స్ట్రైట్గా ఉంది చూడండి, ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ బిల్డింగ్, దాని పక్కన ఫార్చ్యూన్ గ్రాండ్ హోటల్. హైవే అది national highway. ఇక్కడ నుంచి national highway ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. హాఫ్ కిలోమీటర్ ముప్పావు కిలోమీటర్ వేసుకోండి పోనీ, ఎందుకంటే ఎగ్జాక్ట్ పాయింట్ లెక్కలేదు కాబట్టి. ఆ బిల్డింగ్ కనిపిస్తుంది అపర్ణ అపార్ట్మెంట్స్ దగ్గర. అపర్ణ అపార్ట్మెంట్స్ నుంచి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ కనిపించే ఇది అపర్ణ అపార్ట్మెంట్స్. ఇదిగోండి ఇటు సైడ్ అండి అపార్ట్మెంట్స్, బిల్డింగ్లు, ఊరు. ఏదంటే స్ప్రింగ్ఫీల్డ్ విల్లా ఫేమస్ ఉంది. దీనిలో లా లాయర్లు, డాక్టర్స్ ఉన్నారు చాలామంది ఆక్యుపైడ్. ఇది స్ప్రింగ్ఫీల్డ్ విల్లా విల్లాస్. ఇది అపార్ట్మెంట్ ఇది ఒకటి. అన్నిటికి మధ్యలో ఈ అరవై అడుగులు తార్ రోడ్డు సౌత్ దక్షిణ ఫేస్. ఇది నలభై అడుగులు tar road, proposed tar road, నలభై అడుగుల రోడ్డు. మీకు ఇంకా అపర్ణ అపార్ట్మెంట్స్ కాకుండా పక్కన అపార్ట్మెంట్స్ కాకుండా ఈ బ్లూ కలర్ షెడ్లు వేసిన ఇరవై రెండు ఎకరాలు, ఇరవై రెండు ఎకరాలు డెవలప్మెంట్ తీసుకున్నారు విల్లాస్కి. విల్లాస్కి అపార్ట్మెంట్స్కి ఇరవై రెండు ఎకరాలు డెవలప్మెంట్ మొత్తం ఈ తార్ రోడ్డు నుంచి ఆ చివరి వరకు, ఆ చివరి వరకు, ఆ చివరి అపార్ట్మెంట్ వరకు ఇరవై రెండు ఎకరాలు. అలాగే ఈ తార్ రోడ్ డెడ్ ఎండ్లో ఎకరున్నర హాస్పిటల్ హాస్పిటల్ కోసం తీసుకున్నారు. ఎకరున్నర హాస్పిటల్ కట్టబో కట్టబోతున్నారు ఇక్కడ. సో ఇంత హైవేకి, అపార్ట్మెంట్స్కి, విల్లాస్కి, Vijayawada కి అన్నిటికి దగ్గరగా ఉంది. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. ఈస్ట్ ఏమో నలభై అడుగులు, సౌత్ ఏమో అరవై అడుగులు, రెండు వైపులా తార్ రోడ్డు బిట్టు. మూడు వందల గజాలు వచ్చింది. మూడు వందల గజాలు చదరపు బిట్టు అండి. ఇదిగోండి ఇదే అటు సైడ్ ఆ గోడ హద్దు, ఇటు సైడ్ ఇది సౌత్ సైడ్. అదిగోండి ఆ పిల్లరు, కరెంట్ పిల్లరు, అక్కడ ఆ కరెంట్ పిల్లరు, ఇక్కడ ఇది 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 మూడు వందల గజాలండి. గజం లక్ష పదివేలు చెప్తున్నారు. గజం లక్ష పదివేలు మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి.